అందరికీ నమస్తే. రాహుల్ గాంధీ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, నన్ను ప్రధానిని చేస్తేనే ఈసీ, మన భారతదేశ ఎలక్షన్ కమిషను కరెక్ట్ పనిచేసిందని నేను చెప్తా, అప్పటి వరకు నేను చెప్పననే విధంగానే రాహుల్ గాంధీ పరిస్థితి ఉంది. కానీ రాహుల్ గాంధీకి అర్థమయ్యే విషయం ఇంకోటి ఉంది. ఏంటంటే, మహారాష్ట్రలో దొంగ ఓట్ల వల్ల బీజేపీ గెలిచిందని అంటుండు, అదేవిధంగా హర్యానాలో దొంగ ఓట్ల వల్ల బీజేపీ గెలిచిందని అంటుండు, అదేవిధంగా ఢిల్లీలో బీజేపీ ఎక్కడెక్కడ అధికారంలో ఉందో అక్కడ మొత్తము దొంగ ఓట్ల ద్వారానే గెలిచిందని చెప్పడం జరుగుతుంది. కానీ రాహుల్ గాంధీకి ఒక కాబోయే ప్రధానిగా చెప్పుకుంటున్న ఒక యువ నాయకుడు, కాంగ్రెస్ పెద్దన్నగా చెప్పుకుంటున్న రాహుల్ గాంధీకి ఒక విషయం అర్థమైతలేదు. ఇప్పుడు దొంగ ఓట్ల ద్వారా అని చెప్తే, ఇప్పుడు మీకు కాంగ్రెస్కున్న ముగ్గురు ముఖ్యమంత్రులు కూడా వాళ్ళు కూడా దొంగ ఓట్లతోనే గెలిచి ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. మీరు ఇంత ఒక బాంబు పేల్చిన, ఒక యుద్ధం ప్రకటిస్తున్న ఈసీ మీద అని చెప్తే వీళ్ళందరూ ఇప్పుడు తెలంగాణలో కూడా దొంగ ఓట్లు ఖచ్చితంగా పడే రేవంత్ రెడ్డి గెలిచి ఉండాలి. అదేవిధంగా కర్ణాటకలో, అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్లో, ఈ మూడు రాష్ట్రాలలో దొంగ ఓట్ల ద్వారానే ఇప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రులు అయ్యిండ్రని మీరే చెప్తున్నారు. దేశంలో ఈ ఎలక్షన్ కమిషన్ కరెక్ట్ పనిచేస్తలేదు అంటే ఇప్పుడు ఈ మూడు రాష్ట్రాలు కూడా మన దేశంలో ఉన్నాయి కాబట్టి ఈ మూడు రాష్ట్రాల్లో కూడా దొంగ ఓట్ల ద్వారానే ఇప్పుడు ముఖ్యమంత్రులు అయినరు. ఇప్పుడు రాహుల్ గాంధీ బాంబు ఎక్కడ పేలిందో తెలియదు, కానీ ఈ కాంగ్రెస్ ఈ ముగ్గురు ముఖ్యమంత్రుల మీద కంపల్సరీగా పేలింది. ప్రజల్లో కూడా ఒకప్పటిలాగా లేరు ప్రజలు. ఇప్పుడు రాహుల్ గాంధీ పరిస్థితి ఏ విధంగా ఉందంటే గురిగింజలాగా బయట పైన ఒకలాగా కింద ఒకలాగా చెప్పే విధంగా ఉంది. ఇప్పుడు ముగ్గురు ముఖ్యమంత్రులు గనక అక్కడ కూడా బీజేపీ గెలిస్తే ప్రజల్లో కూడా ఒక గట్టి స్పందన వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మొత్తం దేశం మొత్తము ఒక 50 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టి దేశం మొత్తము బీజేపీ వచ్చిందని చెప్తే ఆ విధంగా భావించవచ్చు. కానీ ఈ మూడు రాష్ట్రాలలో కాంగ్రెసే ఉంది. ఒకవేళ గనక ఎక్కడ కనుక ఈ విధంగా దొంగ ఓట్లు గిటంగా పడవచ్చు అని అనుకుంటే, ఇప్పుడు 50 సంవత్సరాలు కూడా మీరే అధికారంలో ఉన్నారు. ఆ కాలంలో బ్యాలెట్ బాక్సులను ఏ విధంగా ఎత్తుకపోయినరో ఒక 15-20 సంవత్సరాల క్రితం ఉన్న వాళ్ళకు బాగా తెలుసు. ఇప్పటికీ అవి యూట్యూబ్లో కొడితే తెలుస్తాయి. అట్లంటే మీరు కూడా దొంగ ఓట్లతోనే గెలిచిండ్రు 50 సంవత్సరాలు అని ఒక అర్థం కూడా వస్తుంది. రాహుల్ గాంధీ బాంబు మొత్తం ఇప్పుడు ఈ ముగ్గురు ముఖ్యమంత్రుల మీదనే పడ్డది. ఇప్పుడు వీళ్ళు కూడా క్లియర్గా మన తెలంగాణలో మాత్రము కాంగ్రెస్ పైన ఎంత వ్యతిరేకత ఉందో చెప్పనవసరం లేదు. ఇక్కడ ప్రజల్లో కూడా ఖచ్చితంగా దొంగ ఓట్ల ద్వారానే ఒక గొప్ప నాయకుడు కేసీఆర్ ఓడిపోయిననే భావనకే వస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు మీరు అంత బలంగా అంటున్నారంటే ఇప్పుడు ఈ మూడు రాష్ట్రాలు కూడా మన దేశంలోనే ఉన్నాయి. వీళ్ళు కూడా దొంగ ఓట్ల ద్వారానే గెలిచి ఉండాలి ఖచ్చితంగా. లేకుంటే ఇప్పటి వరకు జై తెలంగాణ అనని ఒక నాయకుడు తెలంగాణ ముఖ్యమంత్రి అయిండు. అసుంటి వ్యక్తి కూడా తెలంగాణ ముఖ్యమంత్రి అయిందంటే ఖచ్చితంగా దొంగ ఓట్లు పడితేనే ఇసుంటి వ్యక్తులు కూడా ముఖ్యమంత్రి అయ్యిండ్రని ఒక అర్థమే వస్తుంది.